హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మరొక కొత్త వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. ఇది కరుణామయి అనాథాశ్రమము. ఈ ఆశ్రమంలో వదిలేసినటువంటి వృద్ధ మహిళలు ఉంటారు. ఈ హోంలో వీరికి ఆశ్రయం కల్పిస్తూ ఉంటారు. కానీ ఎవరూ వచ్చి పలకరించే వాళ్ళు ఉండరు కాబట్టి నెలకోసారి మేము వెళ్ళి విజిట్ చేయడం జరుగుతుంది. సో అక్కడ ఒక దాత మాకు సహాయం అందించి వాళ్ళకి కావాల్సినవి కొనమని చెప్పారు. సో వారు ఇచ్చినటువంటి వాటితోటి మేము నైటీలు కొన్నాము. చూడండి, షాపింగ్ చేసి వారికి వెళ్ళి ఇచ్చాము. సో ఒకసారి ఈ వీడియోని చూసి లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను.
అది బిడ్డ రాకుండే.
ఏమే బిడ్డలు? సోమమ్మ, ఎంత వయసు సుమారు? ఎనభై ఏళ్ళు ఉంటాయా? ఉంటాయి. ఎందుకు ఇక్కడికి వచ్చారు?
ఏ చేయి పడిపోయింది.
మరి ఆ కూతుళ్ళు కొడుకులు ఎవరు లేరా?
ఉన్నారు, ఇద్దరు ఉన్నారు.
కొడుకులా కూతుళ్ళ?
అత్తగారింటి కాడ ఉన్నారు.
ఇద్దరు బిడ్డలు, కూతుళ్ళు.
చూపించింది బిడ్డ, చూపించింది.
వాళ్ళు
మరి ఇక్కడ ఉందని ఎవరు చెప్పారు?
ఇక్కడ ఎవరు?
ఇక్కడ ఎవరు చేర్చారు మిమ్మల్ని?
మా తమ్ముడు కొడుకు. మాది కొత్తగూడెం అయితే ఒక్కదాన్ని వాడు ఉంటున్నా, ఇక బాధపడుతుందని ఇక్కడ తీసుకొచ్చిండు. ఆయన ఇక్కడే ఉంటాడు ఖమ్మంలో. తీసుకొచ్చి ఇక్కడ చేర్పించాడు.
బంధువులు ఎవరిలో ఇళ్ళల్లో ఉండడానికి లేదా?
బంధువులు ఉంటే ఏం లాభం? మా ఇంటికి రావద్దు, మా ఇంటికి రావద్దు, మా కాడ చోటు లేదు, మా ఇంట్లో ఉండకూడదు, అందరూ అంతే. బంధువులు ఎందుకు లేరు? బోరెడు మంది ఉన్నారు.
కానీ చూసేటోళ్ళు లేరు.
ఎవ్వడు గుమ్మాలకు రానియరమ్మా, రానియరు. ఏమన్నా ఉన్నాయా? ఉన్నదా డబ్బు ఏమన్నా ఉంటే రా. డబ్బులు ఎక్కడొస్తాయి? ఎవరూ లేరా వెనకాల, కష్టం చేసుకోవటానికి శక్తి లేదా? ఇంకేవో ఏడ నుంచి వస్తాయి డబ్బులు?
అనంతమ్మ. ఎంతమంది పిల్లలు?
నలుగురు.
నలుగురు పిల్లలా? ఎక్కడుంటారు? సైదమ్మ మెంటల్లీ రిటార్డెడ్, ఎవరూ లేరు. ఉన్నప్పటికీ కూడా బంధువులు ఈమెను చూసుకోవడానికి ఎవరు ముందుకు రాలేదు. అందుకని ఇక్కడే ఈ విధంగా. సైదమ్మ, అమ్మా మీ పేరేంటి?
పేరు చెప్ప.
పిల్లలు ఉన్నారా మీకు? ఎంతమంది పిల్లలు?
పిల్లలు ముగ్గురు.
ముగ్గురు పిల్లలా? మరి ఇక్కడ ఎందుకున్నారు మీరు ఈ హోమ్లో?
ఏమంటే అమ్మగారుల కోసం.
వయసు సుమారు ఎనభై సంవత్సరాలు దాటి ఉంటాయి. ఈమెకి మానసిక స్థితి సరిగా లేదు. బంధువులు కానీ పిల్లలు కానీ చూసుకునే వాళ్ళు లేక ఇక్కడ తీసుకొచ్చి చేర్చడం జరిగింది. ఆమె పరిస్థితి ఈ విధంగా ఉన్నది. అమ్మా బాగున్నా అమ్మా? దానమ్మా, పిల్లలు ఉన్నారా అమ్మా మీకు?
ఏం మరి ఇప్పుడు నేను అది రాలేదంటే నేను అంటున్నా.
లేరా పిల్లలు?